కర్ణుడు ఇందుకు సమర్థుడు. అతడి వద్ద అశేషమైనది దివ్యాస్త్ర సంపద ఉన్నది. శత్రు సైన్యమును నాశనం చేయడంలో మేటి, విశ్వాసపాత్రుడు, నీ ప్రియమిత్రుడు కనుక అతడిని సైన్యాధ్యక్షుడిని చెయ్యి అన్నాడు. అశ్వత్థామ పలుకులు విని సుయోధనుడికి ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కర్ణుడిని చూసి, మిత్రమా కర్ణ, భీష్మ ద్రోణుల తర్వాత అంతటి సమర్థుడివి నీవే. ఇన్ని రోజులు భీష్మ ద్రోణులు పాండవ పక్షపాతంతో వారిని చంపక వదిలారని నీవు సేనాపతి అయి ఉంటే పాండవ నిర్మూలనము ఎప్పుడో జరిగి ఉండేది. ఇప్పటికి యుద్ధం ముగిసి మనను విజయలక్ష్మి వరించేది అన్నాడు. ఈ మాటలకు కర్ణుడు పొంగిపోయి, సుయోధన, నేను నీకు పాండవులను అందరినీ జయిస్తాను అని మాట ఇచ్చాను. ఇప్పుడు ఆ మాట నెరవేర్చుకుని నిన్ను ఆనందపరుస్తాను. ఈ యుద్ధానికి నేను ఒక్కడినే చాలు, నీవు చూస్తూ పక్కన ఉంటే చాలు. పాండవులను జయించి నిన్ను సర్వసహ భూమండలానికి పట్టాభిషిక్తుడిని చేస్తాను అన్నాడు కర్ణుడు. సుయోధనుడు పుణ్యనదీ జలాలు తెచ్చి ఉన్నతాసనము చేసి కర్ణుని అందు ఆసీనుడిని చేసి నదీ జలముతో అభిషేకము చేసి పుణ్యహవాచనము చేసి మొదలగు క్రతువులు చేయించి వంది మాగదుల జయ జయ ధ్వనుల మధ్య కర్ణుని సర్వ సైన్యాధ్యక్షుని చేశాడు. కర్ణుడు సుయోధుడిని చూసి, మిత్రమా, నాడు నన్ను అంగరాజ్యానికి అభిషిక్తుడిని చేసి 10 మందిలో నా పరువు నిలిపావు. నేడు నన్ను సైన్యాధ్యక్షుని చేసి గౌరవించావు. ఇందుకు ప్రతీకగా నేను నీకు ఏమి ఇవ్వగలను? బంధుమిత్ర సమేతంగా పాండవులను చంపి నిన్ను సమస్త కురు సామ్రాజ్యానికి చక్రవర్తిగా పట్టాభిషిక్తుని చేస్తాను. సుయోధనుడు ఆ మాటలకు పరమానందం భరితుడయ్యాడు.